హలో అండి, నా ప్రీవియస్ gold వీడియోలో నేను యాడ్ చేసిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి యూట్యూబ్ నుండి కాపీరైట్ స్ట్రైక్ రావడం వల్ల ఈ వీడియోని repost చేయాల్సి వచ్చింది. అది గమనించగలరు.
హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎప్పటి నుంచో gold jewellery నాది చూపిద్దాం అనుకుంటున్నా, నా కలెక్షన్. బట్ ఈ మధ్య నేను కొంచెం ఫ్రీ అయినా. లాస్ట్ వీడియోలో మీకు చెప్పినా కదా, నేను మా వాడి ఎగ్జామ్స్తోని కొంచెం బిజీ ఉన్నా, ఇంట్లో ఫర్నిచర్తోని కొంచెం బిజీ ఉన్నా అని. సో ఫైనల్లీ మా వాడి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి అండ్ వాడు క్లాస్ ఫస్ట్ వచ్చిండు. కంగ్రాచులేషన్స్ అయాన్ష్. వాడు కెమెరా కట్ సైడ్ ఉన్నాడు, నీకు అంశం కనిపిస్తారు ఇటు పెట్టు.
You're welcome. You're welcome.
So బాగా చదువుతాడు, నన్ను పెద్దగా ఏం శ్రమ పెట్టాడు, చెప్పింది చెప్పినట్టు నేర్చుకొని ఏంది కష్టపడలేదు. కానీ వాడు క్లాస్లో చెప్పేది ఒకసారి సేవ్ చేసుకుంటాడు, ఒకసారి ఎగ్జామ్ ముందు రోజు రిహార్సల్ లాగా అట్లా ఒక మొత్తం పేజీలన్నీ ఇట్లా ఇట్లా అంటారు కదా, ఇట్లా అని ఇట్లా అని ఏదో వీడియోలా చెప్పినట్టు అట్లా ఒకసారి రిహార్సల్ కాదు ఇదేంటి సరే ఒకసారి రివైజ్ చేసుకొని చదివేసుకుంటాడు అంతే.
You will get it. Ah,
సో క్లాస్ అది వాడి పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కూడా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఒక్కొక్క సబ్జెక్ట్ టీచర్ ఇండివిజువల్గా వాని గురించి చెప్తా ఉంటే. సో ఫైనల్లీ మా వాడు క్లాస్ ఫస్ట్ వచ్చేసిండు. అండ్ బ్యాక్ మా వానికి కూడా కొంచెం కంగ్రాచులేషన్ చెప్పండి కమెంట్ ద్వారా.
you're welcome.
So back to the video. పెళ్ళి అయ్యి నాకు 9 years అవుతుందండి. అమ్మ వాళ్ళు పెళ్ళప్పుడు పెట్టిన jewellery తో కాకుండా ఇన్ని సంవత్సరాలు నేను కొన్ని ఇయర్స్ బ్రేక్ తీసుకున్న, ఆయన పుట్టిన తర్వాత కొన్ని ఇయర్స్ వర్క్ చేసిన, బట్ లాస్ట్ 5 years నుంచి అయితే కంటిన్యూస్గా నేను వర్క్ చేస్తున్నా. అండ్ నా సంపాదన నేను ఏదున్నా నేను పెద్ద ఖర్చు పెట్టేదాన్ని కాదు. ఓన్లీ నా ఒకవేళ సేవింగ్ చేసినా ఇన్వెస్ట్మెంట్ చేసినా అంటే ఓన్లీ గోల్డ్కే.
ఏ అమ్మాయిలకి ఉండదు jewellery అన్నా gold bangaram అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. నాకైతే ఇంకా ఇంకా ఇష్టం, పిచ్చి నాకు gold అంటే. మా అమ్మ అది చేపించుకుంటా అంటే ఉన్నాయి చాలు అంటది, కానీ నాకు కొత్త కొత్త అన్నీ చేయాలనిపిస్తుంది. And coming to the jewellery, నేనే చూపించే jewellery నా దగ్గర ఉన్న jewellery antique jewellery అయితే నాకు నచ్చదండి, అది ఇమిటేషన్ jewellery లాగా అనిపిస్తుంది. సో నా దాంట్లో మోస్ట్లీ మీకు కనిపించేది ఇవేంటి పచ్చలు, కెంపులు, pearls ఇవే కనిపిస్తాయి. సో ఫస్ట్ హారంతో స్టార్ట్ చేద్దాం. ఈ haram ఇప్పుడు వేసుకుంటున్నారో వేసుకుంటలేరా నాకు తెలియదు, కానీ ఇది అయితే వసంత haram అంటారండి. సో ఇది 5 తులాస్, నా పెళ్ళప్పుడు చేపించిన haram ఇది. ఇప్పుడు అన్ని మ్యాంగో హారాలు, కాసుల పేర్లు, ఇంకా రామ్ పరివార్లు అన్నీ వస్తాయి. రామ్ పరివార్ కూడా ఉంది నా దగ్గర. ఈసారి ఇప్పుడు ఏమైనా చేపించుకోవాలి haram లేటెస్ట్ fashion ది. సో ఇదొకటి.
సో దానికి చిన్న necklace సెట్ అయ్యేలాగా ఇది ఒకటి చేపించుకున్నా. చూసారు కదా, ఇది చిన్న నెక్ పీస్. ఇలా చూడండి, మొత్తం పచ్చలు కెంపులు, లక్ష్మీ బిల్ వచ్చింది, మధ్యలో అమ్మవారు. నా మోస్ట్లీ కలెక్ట్ అన్ని కలెక్షన్స్లో లక్ష్మీ బిల్లలు ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు మనకి ఎక్కువ లక్ష్మిని తెచ్చిస్తుందని అలా తెచ్చుకుంటా ఉంటా. అట్లనే కాదు కానీ ర్యాండమ్గా అవే వస్తూ ఉంటాయి. నాకు అవి పోగానే అవే నచ్చితే అవే తెచ్చుకుంటా. సో ఇది నాకు తెలిసి ఇది 3 తులాస్ ఉంటుందేమో. ఇది నెక్ పీస్, necklace. ఇంతకుముందు వేసుకున్న దానికి హారానికి ఇది మంచిగా సెట్ లాగా ఉంటుంది. ఈ రెండిటికి మధ్యలో మిడిల్ ఇది చూడండి, మొత్తం కెంపులు పచ్చలు. ఇదంతా ఇండివిజువల్గా తీసి పెడతా మళ్ళీ. ఇది ఉంటుంది ఒక 60 గ్రామ్స్. మా ఆయన చేతిలో చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇంకొకటి చోకర్. నార్మల్గా అందరూ చోకర్ అంటే ఇట్లా స్టోన్స్వి అవి చేపించుకుంటారు కానీ కొన్నారు, కానీ నేనైతే కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఇది చేపించుకున్నా. నాకైతే నా మొత్తం jewellery లో ఇదైతే చాలా ఇష్టమైన jewellery. మన అమ్మమ్మలు తాతమ్మలు వాళ్ళు పెట్టుకున్న లాంటి necklace అండి ఇది. కానీ ఇది చాలా వెయిట్ ఉంటుందండి. మధ్యలో 3 పూలలాగా ఉన్నాయి. ఇది ఇదొక్కటి పెట్టుకుంటే ఎంత నిండుగా ఉంటుందో. ఈ పట్టు చీరలు కట్టుకున్నప్పుడు ఇది పెట్టుకుంటే భలే ఉంటుంది. ఇది పాతకాలం లాంటి మా నానమ్మ దగ్గర చూసిన ఇలాంటి necklace, టీకా గొలుసు అంటారు కదా అట్లాంటిదే, బట్ కాకపోతే కొంచెం డిఫరెంట్గా చేపించిన. దీనికి రైస్ షేప్ pearls అండి ఇవి. దీనికి నేను కమ్మలు చేపించుకోవాలి, ఇంకా చేపించుకోలే. చాలా హెవీగా ఉంటుంది చూడ్డానికి, ఇక్కడికే ఉంటుంది కానీ చాలా హెవీగా ఉంటుంది. నాకైతే 3.5 తులాస్ పడింది ఇది, అంటే 35 గ్రాములు పడింది దీనికే. అండ్ ఇది నార్మల్ చోకరే. ఇది ఇప్పుడు మనకి జర్మన్ silver jewellery అని అంటున్నారు కదా, అట్లాంటిదే ఇది. బంగారం బంగారమే, silver jewellery silver జ్యువెలరీయే. ఇంకొక కెంపుల్ సెట్, ఇది పెళ్ళప్పటిది. నైస్ పీస్. అంటే నాకు అన్ని చిన్న చిన్నగా క్యూట్గా ఉండేటివి నచ్చుతాయి. అంటే నేను ఒకప్పుడు బక్కగా అట్లా ఉండేదాన్ని, ఇప్పుడంటే కొంచెం లావైనా కానీ. ఇది కూడా నెక్ పీస్ అంటే మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, మరి పెళ్ళిళ్ళకి కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే వేసుకోవచ్చు. సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. దీనికి కూడా నేను వీటికి కమ్మలు ఉన్నాయి కానీ అవి లాకర్లు ఉన్నాయి, నెక్స్ట్ టైం చూపిస్తా మీకు.
ఇంకోటి ఇప్పుడు లేటెస్ట్‌గా నడిచే fashion సి రామ్ పరివార్ అండి ఇది. ఇది 3 తులాసే. నాకు నెక్లెస్‌లు చాలా ఉన్నాయండి. ఈసారి haram చేపించుకోవాలి. నా చిన్న చిన్నవి Savings చేసుకొని ఇది నేను కళ్యాణ్ జ్యువెలర్స్‌లో కొనుక్కున్నా. ఎవ్రీ మంత్ స్కీమ్ ఉంటది కదా! నాది మోస్ట్‌లీ 2, 3 ఐటెమ్స్ అట్లనే కొనుక్కున్నా. మంత్లీ మంత్లీ స్కీమ్స్ ఉంటాయి కదా! 5,000 ఈచ్ మంత్. మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత ఎళ్లి కొనుక్కోవడం అది. ఇది రామ్ పరివార్. ఇది 3 తులాలు పడింది. ఇదైతే చాలా హెవీగా ఉంది. ఇది పెట్టుకుంటే ఎంత బాగుందో చూడండి. వచ్చింది. ఇది కూడా లాకెట్ అండి. మంచిగా కనిపిస్తుందా? నా చెయ్యి కవర్ అవుతుందా? ఇప్పుడు చూడండి. కరెక్ట్. ఇది కూడా రామ్ పరివార్. మధ్యలో రాముడు, సీత, లక్ష్మణుడు. ఇది 2 తులాస్ అంటే 20 గ్రాములు. తులాలంటే 20 గ్రామ్స్ అండి ఇది. చూడండి. ఇదంతా మ్యూజిక్. ఓకే. దీనికి నేను బీట్స్‌తోని ఏదైనా మనకి ఇట్లా ఏ శారీకైనా మ్యాచ్ అయ్యే కలర్స్ బీట్స్ ఉంటాయి కదా! అవి వేసుకోవచ్చు. అది ఆ బీట్స్ నేను ఇంకా చేయడానికి ఇచ్చిన, అది ఇంకా రెడీ కాలే. అది నేను చూపిస్తా తర్వాత మీకు. కొంచెం jewellery చూపిస్తాను నా దగ్గర ప్రస్తుతానికి ఉన్నది. మిగతావి మళ్ళీ చూపిస్తా. Bangles వస్తా. బ్యాంగిల్స్‌కి వచ్చేసి ఇవి పెళ్ళప్పటివే. ఇవి 24 గ్రామ్స్ అండి. ఇవి 24 గ్రామ్స్. ఇవి మధ్యలో కూడా మనకి లక్ష్మీ బొమ్మ వస్తుంది చిన్నగా బ్యాంగిల్స్కి. ఇవి చిన్నగా అయిపోయినాయండి ఇప్పుడు నాకు. అంటే ఒకప్పుడు పెళ్ళప్పుడు చేపించుకున్నవి, అందుకే చిన్న సైజు. దీన్ని ఏం చేయాలో వేసుకుంటా ఇప్పుడు పడతాయి, కానీ కొంచెం పెద్దగా చేపించుకోవాలి ఇప్పుడు నెక్స్ట్. ఇంకా సైడ్ bangles, ఇవి కడియాలంటారు కదా, శివమూతి కడియాలంటారు. బట్ <laughs> ఇది నేను నా పెళ్ళప్పుడు చేపించుకున్న నెమలులతోని. ఇది 34 గ్రామ్స్ పడింది. చాలా నిండుగా ఉంటుంది. ఎంత మనము మధ్యలో bangles వేసుకున్నా కూడా కార్నర్కి సైడ్ bangles మాత్రం ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది, నిండుగా ఉంటుంది. నేను ఫొటోస్ తీసి పెడతా. వీటిలో కూడా కెంపులు, పచ్చలు ఇవి మధ్యలో ఉన్నాయి, సెంటర్లో ఉన్నాయి నెమళ్ళు. ఇదైతే నాకు 34 గ్రామ్స్ పడిందండి. అండ్ ఇంకొకటి bangles, క్యూట్ కుట్టి కుట్టి bangles. ఇవి మా అయాన్షి వన్ ఫస్ట్ బర్త్డేకి అమ్మ వాళ్ళు పెట్టినాయి.
నా bangles నా పెళ్ళప్పటి ఇప్పుడు పడతలేవు కానీ ఈ bangles మాత్రం ఇప్పటికీ వీనికి పడతాయి. అంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఈ bangles ఇక్కడ. అవి కాకుండా మా ఆవిడ కూడా పెద్దగా ఏం బరువు పెరగలే. ఇవి 8 గ్రామ్స్. ఇవి అట్లనే ఉంచినాం, ఏం చేపిలే, ఉండని అంటే గుర్తుగా బాగున్నాయి కదా అని అట్లనే ఉంచినాం. మళ్ళా పడతానే కదా, పట్టకపోతే ఏమైనా చేపించవచ్చు కానీ మంచినే పడతానే కాబట్టి అవసరం లేదు. పూసల గొలుసు అండి. ఇది 25 గ్రామ్స్. మనం చిన్న చిన్నగా ఫంక్షన్స్కి ఏమైనా పోయినప్పుడు ఇది వేసుకొని ఆ పైన కెంపుల్ సెట్ కానీ చిన్న చోకర్ వేసుకున్నా కానీ బాగుంటుంది. మరి పెళ్ళికైతే అన్ని హారాలన్నీ వేసుకోవాలి కానీ చిన్న ఫంక్షన్స్కి అయితే ఈ నల్ల పూసల గొలుసు వేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదొక్కటి చిన్న బిల్ ఇచ్చిండు, మిగతాదంతా chain అండి, డబుల్ chain. అండ్ ఇంకొకటి చిన్న నల్ల పూసల గొలుసు ఆఫీస్ వేర్ అయితే ఇప్పుడు నేను ప్రస్తుతానికి వేసుకున్నా. ఇదొక వంతులా ఉంటుంది. దాని డిజైన్ ఇది చూడండి, చాలా సింపుల్గా చేపించుకున్నా ఇది. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇది ఒకటే వేసుకునేదాన్ని. ఇదొకటి సింపుల్ వేర్ అండి, నైస్గా ఉంటుంది. చిన్నగా క్యూట్గా కుర్తీస్ వేసుకున్నా జీన్స్లు వేసుకున్నా ఇవి బయటికి వెళ్ళినా ఇట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది. మాటీలు పెద్ద పెద్ద జుమ్కాలు పెట్టుకున్నప్పుడు బాగా కనబడతాయి ఇవి పెట్టుకుంటే, చెవులకు కూడా నిండుగా కనిపిస్తాయి. ఇప్పుడు పెద్ద పెద్ద Earrings పెట్టుకుంటున్నారు చాలామంది, ఇవి పెట్టుకుంటలేరు ఈ మాటీలు, కానీ మా ఊర్లో మాత్రం కంపల్సరీ పెట్టుకుంటారు ఇవి. నాకు కూడా ఇష్టం, నిండుగా కనబడతాయి. నాది చిన్న ముఖం, సో నాకు కొంచెం కమ్మలు పెద్ద పెద్దగా భారీగా నచ్చవు, సూట్ అవ్వవు. చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా ఉంటేనే అవి నాకు సెట్ అవుతాయి. సో ఇవి జుమ్కాస్ అండి, ఇదొక పేర్ జుమ్కాస్. సో ఇది నాకు మేబీ 13 are 14 grams పడిందేమోనండి. ఇది కూడా నేను కళ్యాణ్ జ్యువెలర్స్లో కొనుక్కున్నా. అండ్ ఇంతకుముందు ఒక సెట్ ఉండే కదా, అదేం సెట్, ఇది చిన్న కెంపుల్ సెట్ ఉండే కదా ఇది. సో దీనికి సెట్ అయ్యేలాగా ఇంకొక కమ్మలు, నాకు పెద్ద కమ్మల జత లేదు, ఈ రెండు ప్లస్ ఇవి అంతే చేపించుకోవాలి. కొన్ని లాకర్లో ఉన్నాయి, మీకు నెక్స్ట్ టైం చూపిస్తా. సో ఇదొకటి. ఇప్పుడు ఇది లేటెస్ట్ fashion, కొంచెం హ్యాంగింగ్స్ వచ్చి పైన ఒక స్టోన్ వచ్చి కింద కెంపులు వచ్చినాయి. ఇదొకటి. సో ఇది కూడా మనకి 13 are 14 grams పడింది. అండ్ చైన్స్కి వచ్చేస్తా. చైన్స్కి ఇది మా హస్బెండ్ అండి ఇది.
ఇది చాలా వెయిట్ ఉంటది. ఇది ఒక 4 తులాస్ ఉంటది chain. ఇది 40 గ్రామ్స్. చాలా వెయిట్ ఉంటది. దీనికి ఒక చిన్న లాకెట్ ఉంది. డి లాకెట్. ఇది ఆయంజ్ యాక్చువల్లీ ఆయంజ్ బర్త్‌డేకి వచ్చిన లాకెట్ ఇది. సో, అన్నదే. అండ్ ఇంకోటి సన్న chain. ఇది ఆయంజ్ chain. ఇది సన్నగా కాకతీయ డిజైన్ అంటారు కదా! అది మన ప్రియాంక డిజైనా? సన్న chain అండి ఇది. ప్రియాంక డిజైన్ 10 గ్రామ్స్. ఇంకా bracelet. ఇది 3 తులాల bracelet అండి. బందోబస్తుగుంటది చూడండి. ఇది మా హస్బెండ్‌దే. ఇది 30 గ్రామ్స్ అండి. సి డిజైన్ ఇది లేటెస్ట్ fashion. ఇలా కొంచెం gold ఉన్నది. అంటే ఇంక మేము చేపించుకోలేదు. ఇది ఎప్పటిదో. నా కాలేజ్ టైంలో ఉండే రింగ్ ఇది. చిన్న రింగ్. అట్లా ఇప్పుడంతా ముక్కలు ముక్కలుగా ఊడిపోతుందండి. అందుకే నేను దాన్ని సేవ్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా ఇది ఒక కాసు 1 గ్రామ్. అంటే ఇదంతా మనం రీయూజ్ చేసుకోవచ్చు కదా అని అట్లా సేవ్ ఉన్నా. అండ్ మేము మా మనీ ఎట్లా సేవ్ చేసుకుంటామంటే మేము ఇన్వెస్ట్ చేస్తా ఉంటాం. ఎప్పుడు మనీ ఉంటే అప్పుడు అట్లా ఒక బిస్కెట్లు కొంటా ఉంటాం. ఈ బిస్కెట్‌లో నుంచే మేము bracelet కి అండ్ chain కి కట్ చేసుకున్నాం. సో, bracelet లో మిగిలిన ఇంకా 30 గ్రామ్స్ gold ఇది. 100 గ్రామ్స్ అయితే దీంట్లో మేము 70 గ్రామ్స్ యూజ్ చేసేసినాం ఆల్రెడీ. సో, ఇది 30 గ్రామ్స్ ముక్క మిగిలింది. దీన్ని నేను haram తక్కువైపోయింది కాబట్టి ఒక haram చేపించుకుంటా. లేటెస్ట్‌గా నడిచేది. కాసుల పేరు కొనుక్కోవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నానండి ఆశ. కానీ ఈ 30 గ్రామ్స్‌కి ఇంకొంచెం యాడ్ చేసుకొని చేపించుకుంటా. మా ఇంట్లో రెంట్‌కుండే వాళ్ళు మొత్తం gold పని చేస్తారండి. మీకు ఒకసారి నేను ఆ వీడియో చూపిస్తా. ఎంతమంది వర్కర్స్ ఉంటారు, వాళ్ళు ఎన్ని ఐటెమ్స్ చేస్తారు, gold ఒక ముద్ద నుంచి ఒక వస్తువు ఎట్లా మారిపోతదనేది నేను మీకు ఆ వీడియో చూపిస్తా. మనకది చూస్తే ఒక సాటిస్ఫాక్షన్ లాగా అనిపిస్తది ఆ వీడియో. వాళ్ళు చేసే విధానం చాలా బాగా అనిపిస్తది. అండ్ ఇది ఇంత బంగారంలో ఒక్కసారైనా ఒక్క diamond ఉండాలని మొన్న అక్షయ తృతీయ రోజు gold కొనుక్కుందామని వెళ్ళిన యాజ్ యూజువల్. కాకపోతే వాళ్ళు డైమండ్స్ చూడండి మేడం ట్రై చేయండి అన్నారు. నాకు కూడా ఇంత gold ఉంది కదా ఒకసారి diamond కొందాం ఈసారి అనుకోని diamond రింగ్ అయితే తెచ్చుకున్నా.
మొత్తం స్టోన్స్ ఇదంతా. అండ్ ఈ 2 rings వచ్చేసి నా పెళ్ళప్పటికే. ఇదేదో జాతకం రింగ్ నార్మల్దే. సో డైలీ వేర్ యూస్కి అయితే యూస్ చేస్తున్నా. కానీ జాతకం మా అమ్మ పెద్ద జాతకాల పిచ్చిది. ప్రతిసారి జాతకాలు చూపించి కొత్త కొత్త రంగుల రింగులన్నీ తీసుకొచ్చి పెడతా ఉంటుంది. ఇదేమో ఒకసారి రింగ్, ఇప్పుడు ఇది కాదంట, మళ్ళీ వేరే మారిందంట. ఈ కలర్ రింగ్ కాదు, వేరే కలర్ తీసుకొచ్చి పెట్టాలి ఇప్పుడు. ఏం కలర్ అమ్మా అది? పచ్చ. ఇప్పుడు పచ్చది పెట్టుకోవాలి. సో ఈ రింగ్ అయితే మొత్తం diamond రింగ్ అండి. సో ఇలా రింగ్ అంతా స్టోన్స్ వచ్చినాయి. ఫస్ట్ టైం నా లైఫ్లో diamond రింగ్ అనేది కొన్నా. సో మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. And మీకు నా వీడియో ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేసి చెప్పండి. ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and notification బెల్ని కూడా హిట్ చేయండి. సో that మీకు నా వీడియోస్ ఫ్యూచర్లో చేసే ఏ వీడియోస్ అయినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. And that's it. ఈ వీడియో నేను ఇక్కడికే ఎండ్ చేస్తున్నా. మరొక కొత్త వీడియోతో కొత్త కంటెంట్తో మీ ముందుకు వస్తాను. Until then, bye.